నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని తమ యొక్క కంపెనీలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులకి కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ కేపీసీ మనం చూసుకుంటే బోనస్లు ప్రకటించింది. కేపీసీ అనుబంధ సంస్థలు డిప్యూటీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ల నియామకం, పదోన్నతులు మరియు అలాగే కొన్ని పదవులలో మార్పులు చేస్తారని చెప్పి తెలుపుతూ ఉన్నారు. Kuwait national petroleum company K N P C మరియు Kuwait integrated petroleum industries company K I P C C E O వాదా ఆల్ ఖతీబ్ గారు ఫహాద్ ఆల్ సాద్ ఆల్ ముతైరీని ఆల్ జోర్ రిఫైనరీ డిప్యూటీ సీఈఓగా మరియు అలీ ఆల్ అజ్మీని కేఎన్పిసి ఇంధన సరఫరాల కార్యకలాపాల డిప్యూటీ సీఈఓగా నియమించారు. ముఖ్యంగా మనం చూసుకుంటే షేక్ నవాఫ్ ఆల్ సౌద్ గారు జూన్ పదహైదవ తేదీన కువైట్లో జూన్ పదహైదవ తేదీన మనం చూసుకుంటే కేపీసీలో పనిచేస్తూ ఉన్న కొంతమంది ఉద్యోగులను అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ యొక్క ఉద్యోగులకు కేపీసీలో ప్లానింగ్ అండ్ ఫైనాన్సింగ్ మేనేజింగ్ డైరెక్టర్కు మరియు కేపీసీలో human resource and comprehensive servicing managing డైరెక్టర్కు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఉద్యోగులకు ప్రోత్సాహక బోనస్ పంపిణీ గురించి ఒక లేఖ పంపారు. అదే స్థాయిలో ఉన్న మేనేజర్లు మరియు ఇతరులకు కూడా ఇది వర్తిస్తూ ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కేపీసీ కంపెనీలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులకు బోనస్ అయితే ఆ యొక్క కంపెనీ పంపిణీ చేయనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.